తిరగడం తిరగడం తిరగడం, అబ్బబ్బా ఈ నెల మొత్తం తిరగడంతోనే అయిపోయింది. ఇంకా ఎక్కడికి పోతున్నావు తిరగడం తిరగడం అనుకుంటా, తిరగడం మానేయచ్చు కదా అనిపిస్తుంది కదా. తిరగకపోతే ఎట్లా, దగ్గర ఉన్న వాళ్ళ పెళ్ళికైతే పోబడుతుంది కదా, అందుకైతే పెళ్ళికైతే బయలుదేరినాము. ఇంకా ఈసారి అయితే ట్రైన్లో అయితే స్టార్ట్ అయినాము. వెదర్ చూస్తే చాలా కూల్గా ఉంది. ఇంకా సాటర్డే సో ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. అట్లనే ఇంకా వెళ్ళిపోయినాం అన్నమాట. ట్రైన్ అందుతుందో లేదో అనుకున్నాము. ఇంకా 5 మినిట్స్ అయితే ట్రైన్ కూడా పోయేది. మేము ఇట్లా పోయినామో లేదో 5 మినిట్స్ కూడా కాలేదనుకుంటా ట్రైన్ అయితే వచ్చేసింది. మా వాడైతే ఫుల్ ఎంజాయ్, ఎందుకంటే ట్రైన్స్ మస్తు కనబడతాయి కదా. ఎప్పుడు కార్లోనే పోతాం, ఈసారి ట్రైన్లో పోయినాం కదా. ఇంకా వాడి ఎంజాయ్కి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. చిప్స్ అయితే కొనుక్కున్నాడు. ఫస్ట్ ఫస్ట్ పోగానే నాకైతే చిప్స్ కావాలని చిప్స్ అయితే కొనుక్కున్నాడు. కొనిరా నాని అంటే అస్సలు ఇవ్వట్లేదు చూడండి. మేబీ పిల్లలంతా ఇంతే అనుకుంటా, చిప్స్ని చూస్తే చాలు వాళ్ళకి ఉన్న ఎంజాయ్మెంట్ ఇక చెప్పలేనిది అనుకుంటా. కానీ అది మంచిది కాదు కదా. కానీ చెప్తే అసలు వినరు. మనం వాళ్ళ ఏడుపుని చూసి కొనియకుండా ఆగలేము. ట్రైన్ అయితే వచ్చేసింది. ఇంకా స్టార్ట్ అయిపోయినాము. వాడు ట్రైన్ని చూసి ఎగ్జైట్మెంట్ వామ్మో మామూలుగా లేదు కదా. ఇంకా మొత్తానికైతే ట్రైన్ అయితే ఎక్కేసినాము. ఊరికి ఎందుకు వెళ్తున్నామంటే ఇంకా పెళ్ళి ఉంది, సో అందుకనే వెళ్తున్నాము. పెళ్ళిళ్ళకైతే పోవాల్సి వస్తుంది కదా దగ్గర నుండి, అందుకనే వెళ్తున్నాం అన్నట్టు. జామకాయలు కొనుక్కున్నాం. ఇంకా బాయ్ బాయ్ అందరికీ.